అందరికీ నమస్కారం. నిన్నటి మన ప్రయాగ యాత్ర వీడియోలో మనం త్రివేణి సంగమం, అక్షయవట్, అలాగే బడే హనుమాన్ మందిర్ గురించి ఎక్కడున్నాయి, ఎలా వెళ్ళాలి అని తెలుసుకుందాం కదా. ఈరోజు ప్రయాగ త్రివేణి సంగమానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న అష్టాదశ శక్తి పీఠాలలో ఒక్కటైన మాధవేశ్వరి ఆలయాన్ని దర్శించుకుందాం. త్రివేణి సంగమం నుంచి అలోపిదేవి ఆలయానికి ఆటోలు అందుబాటులో ఉంటాయి. మన భారతదేశం అనేక ఆధ్యాత్మిక శక్తి పీఠాలతో ప్రసిద్ధి చెందింది. ఆ శక్తి పీఠాల్లో ఒక ప్రత్యేకమైన అద్భుతమైన స్థలం అలోపిదేవి ఆలయం. నార్త్లో మాధవేశ్వరి ఆలయాన్ని అలోపిదేవి ఆలయం అంటారు, కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. అలోపిదేవి మాత ఉండే ఆలయం ఏరియా పేరు అలోపి బాగ్. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే పవిత్ర భూమి. ప్రాచీన కాలం నుండి యజ్ఞాలు, తపస్సులు జరిగే స్థలం. ఇక్కడ ప్రజల నమ్మకం ప్రకారం ఈ ఆలయం శక్తిపీఠాలలో చివరి స్థలంగా పరిగణించబడుతుంది. ఇతర శక్తి పీఠాల్లో దేవి విగ్రహం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం విగ్రహం ఉండదు. ఇక్కడ ఒక చౌకీ ఉంటుంది. చౌకీ అంటే కలప బల్ల. దానినే దేవి స్వరూపంగా పూజిస్తారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ప్రత్యేక పూజలు జరుగుతాయి. మంగళహారతి, నైవేద్యం, దుర్గాస్తుతి పారాయణాలు నిత్యం జరుగుతాయి. ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవ సమయంలో ఆలయం భక్తులతో నిండిపోతుంది. ఆ సమయంలో భక్తులు వేల సంఖ్యలో దేవిని దర్శించుకొని ఆశీర్వాదం పొందుతారు. ప్రయాగరాజ్ యాత్రకి వెళ్ళినప్పుడు త్రివేణి సంగమం తర్వాత తప్పకుండా అలోపి మాత ఆలయాన్ని కూడా దర్శించుకోవాలి. అలోపి మాత ఆలయంలో లాకర్లు అందుబాటులో ఉండవు. ఆలయానికి దగ్గరలో ప్రైవేట్ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. మీరు కావాలంటే అక్కడ రూమ్స్ తీసుకోవచ్చు. ప్రతిరోజు ఆలయం ఉదయం 5:30 నుంచి సాయంత్రం 9 వరకు ఓపెన్లో ఉంటుంది. అలాగే ప్రతి సోమవారం, శుక్రవారం సాయంత్రం 4 నుంచి 5:30 వరకు కర్పూర హారతి సమయంలో ఆలయం మూసివేయబడుతుంది. సోమవారం, శుక్రవారం కాకుండా మిగతా వారాలలో 12:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కర్పూర హారతి జరుగుతుంది. ఆ సమయంలో ఆలయం మూసివేయబడుతుంది. అలాగే అమ్మవారిని దర్శించుకున్నాక ప్రధాన ఆలయ ప్రాంగణంలోనే శివాలయం, హనుమంతుడి ఆలయం, నవదుర్గ విగ్రహాలు చిన్న చిన్న ఆలయాలుగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారుగా, అవే నవదుర్గ ఆలయాలు. అలాగే ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత బయటనే మనం కర్పూర హారతి అంతా ఇస్తే గుడి లోపల నుంచే బయటికి వెనక పక్కకు వచ్చే దారి ఉంటుంది. ఆ మధ్యలో మార్కెట్స్ అన్నీ ఉంటాయి. అవి దాటిన తర్వాత 10 మెట్లు ఎక్కగానే భగవతి జలోపి మాత ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని కూడా దర్శించుకొని వెళ్ళిన దారిలోనే తిరిగి మళ్ళీ మనం వెనక్కి వచ్చేయాలి. పురాణ కథనం ప్రకారం సతీదేవి శరీర భాగాలలో అమ్మవారి చివరి భాగం, అమ్మవారి వేళ్ళు ఈ ప్రదేశంలో భూమిపైన పడ్డాయి. దాంతో ఈ ఆలయానికి మాధవేశ్వరి ఆలయం లేదా లలితాదేవి ఆలయం లేదా అలోపీదేవి ఆలయం అని పిలుస్తారు. ఈ ఆలయ చరిత్ర చూస్తే ఈ ఆలయాన్ని 18వ శతాబ్దంలో మరాఠా యోధులు అభివృద్ధి చేశారు. ఆ తరువాత సింధియా మహారాణులు 19వ శతాబ్దంలో పునర్నిర్మాణం చేశారు.